కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ కింద రైతులకు మొదటి విడత నగదును రైతుల ఖాతాలో జమ చేసింది. ఈ సందర్భంగా tenali వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో మార్కెట్ యార్డ్ నందు రైతులతో సమావేశాన్ని నిర్వహించారు. స్థానిక వ్యవసాయ మార్కెట్ యార్డులో జరిగిన రైతు సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ లబ్ధిదారులకు మొదటి విడత నగదును వేసే కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం ద్వారా రైతులు తిలకించారు. ఈ సందర్భంగా ఏడీఏ కె రాజకుమారి మాట్లాడుతూ రైతుల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం 20,000 రూపాయలు అందిస్తుందని, ఇది 3 విడతలుగా ఇవ్వనున్నట్లు చెప్పారు. మొదటి విడత 7,000 రూపాయలను ప్రభుత్వం విడుదల చేసిందని, అవి రైతుల అకౌంట్లో జమ అవుతాయని చెప్పారు. tenali నియోజకవర్గంలో 13,316 మంది రైతులకు మొదటి విడత కింద 7,000 రూపాయల చొప్పున 8,79,82,000 రూపాయలను ప్రభుత్వం వారి బ్యాంక్ అకౌంట్లో వేసిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో tenali కొల్లిపర తహసీల్దారు కేవీ గోపాలకృష్ణ, జి సిద్ధార్థ, అలాగే ఎంపీడీఓలు ఆతోట దీప్తి, విజయలక్ష్మి, మార్కెట్ యార్డ్ కార్యదర్శి సుబ్బారావు, జనసేన మండల పార్టీ అధ్యక్షులు దివ్వల మధుబాబు, తెలుగుదేశం పార్టీ tenali మండల అధ్యక్షులు కేసన కోటేశ్వరరావు, కొల్లిపర జనసేన మండల అధ్యక్షులు ఎర్రు వెంకయ్యనాయుడు, tenali MAO K Sudheer Babu, Kollipara MAO K Srinivas Reddy, MOU Srinitya, కూటమి పార్టీ నాయకులు, రైతు సంఘ నాయకులు ఈదర పూర్ణచంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
మనం ఈరోజు ఈ నియోజకవర్గ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ప్రోగ్రాము మార్కెట్ యార్డ్లో జరుపుకుంటున్నాము. మరి దీనికి రైతులందరూ కూడా విచ్చేశారు నియోజకవర్గ స్థాయిలో. మనకి ముఖ్యంగా ఇది పిఎం అన్నదాత సుఖీభవ మొదటి విడత, పీఎం కిసాన్ వచ్చేసి 20వ విడత డబ్బులు మన రైతుల ఖాతాల్లోకి మరి జమ అవబోతున్నాయి. మరి వ్యవసాయం అంటేనే మనందరికీ తెలుసు, సాయం ఖచ్చితంగా కావాల్సినటువంటి కార్యక్రమం ఇది. మరి మంచిగా మనకి సంవత్సరానికి 20,000 రూపాయల సాయం మనకి అందించడానికి మరి మన నియోజకవర్గ ప్రజల కోసం మన సార్ గారి ఆశీస్సులతో మరి మనకి మొత్తం 13,316 మందికి లబ్ధి చేకూరబోతుందండి. 8,79,82,000 రూపాయలండి. మొత్తం కూడా 13,316 మందికి లబ్ధి చేకూరబోతుందండి. సో ఇంకా కొంతమంది ఎవరైనా రిజెక్ట్ అయినప్పటికీ ఎవరికి కూడా నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఇది ఎందుకంటే రేపటి నుంచి గ్రివెన్స్ కూడా ఓపెన్ చేస్తున్నారు దీని మీద ఆగస్టు 3 నుంచి. సో ఎవరికి ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ఆ గ్రివెన్స్ ద్వారా వాళ్ళ ఫిర్యాదులు అందించినట్టయితే సకాలంలో మళ్ళీ స్పందించి ఏఓల ద్వారా, ఎంఆర్ఓల ద్వారా, తహసీల్ ద్వారా కానీ వీళ్ళందరూ కూడా స్పందించి మరలా మొత్తం కూడా ఎవరి ఖాతాల్లోకి వాళ్ళకి లబ్ధిదారులు అర్హులైన వారు అందరికీ కూడా ప్రతి ఖాతాలో కూడా ఈ అమౌంట్ జమ చేయబడుతుంది. ఇది సంవత్సరానికి 20,000 3 విడతల్లో వస్తుంది, మనందరికీ తెలుసు. ఇది మొదటి విడత, అలానే రెండో విడత అక్టోబర్లో వస్తుంది, మూడో విడత జనవరిలో వస్తుందండి. మరి.